దారల చిందిన మన యేసుకు సమమెవరు? ఆ ప్రేమామృత దారల చిందిన మన యేసుకు సమమెవరు? ప్రేమయే తానై నిలచి ప్రేమోక్తులనే పల్కి, ప్రేమతో ప్రాణము పెట్టి, ప్రేమతో ప్రాణము పెట్టి, ప్రేమ నగరికి చనియే. ప్రేమామృతధారల చిందిన మన యేసుకు సమమెవరు? నిశ్చలమైన ప్రేమ జీవికి ఇలలో తావేది? ఆ నిశ్చలమైన ప్రేమ జీవికి ఇలలో తావేది? ప్రేమ ద్రోహులే గాని ప్రియముగా చేరరువాని, ప్రేమ ద్రోహులే గాని ప్రియమున చేరరువాని. చేరిన చెలికాడగురా, చేరిన చెలికాడగురా, సమయమిదే పరుగిడరా. ప్రేమామృతధారల చిందిన మన యేసుకు సమమెవరు? ఎంత ఘోర పాపాత్ములనైనా ప్రేమించునురారా, ఎంత ఘోర పాపాత్ములనైనా ప్రేమించునురారా. పాప భారముతో రారా, పాదములపై బడరా, పాప భారముతో రారా, పాదములపై బడరా. పాపుల రక్షకుడేసు, పాపుల రక్షకుడేసు, తప్పక నిన్ను రక్షించు. ప్రేమామృతధారల చిందిన మన యేసుకు సమమెవరు? ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసెదవేళ, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసెదవేళ. రక్షణ దినమిదియేరా, తక్షణమే కనుగొనరా. ఇది ఏ దేవుని వరము, ఇది ఏ దేవుని వరము, ముదమారగ చేకొనుము.
చెప్పు లేదు, నేను ఐరిస్ వాళ్ళకి కదా అంటే ఐరిస్ అంటే ఇప్పుడు
ప్రేమామృతధారల చిందిన మన యేసుకు సమమెవరు? ఆ ప్రేమయే తానై నిలచి ప్రేమోక్తులనే పల్కి ప్రేమతో ప్రాణము పెట్టి ప్రేమ నగరికి చనియే.
5 స్పూన్లు ప్రతి నెల ఉంటాయి. ప్రతి నెల 9వ తేదీ ఉంటాయి. వద్దులే, ఈ నెల సోమవారం ఎప్పుడో పిలుస్తారంటే.
ప్రేమామృతధారల చిందిన మన యేసుకు సమమెవరు?
నేను పిలుస్తాను.